Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న తులారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక ఏప్రిల్ నెలలో మనం పరిశీలించినట్లయితే పంచమంలో శని కుజులు, అలాగే షష్టమంలో నాలుగు గ్రహాలు ఉన్నాయి, రాహు, బుధుడు, రవి, శుక్రుడు. ఇక సప్తమంలో గురువు ఉన్నాడు. గురువు అనుకూలం, రాహు అనుకూలం. చాలా వరకు గ్రహాలన్నీ కూడా ఈ మూడు హౌసుల్లోనే ఉన్నాయన్నమాట, ఒక్క కేతు తప్ప. ఇలా ఎప్పుడైతే గ్రహాలన్నీ కూడా కొంతవరకు అనుకూలమైన గ్రహాలు ఉండి ఇలా ఒకే లైన్గా ఉంటే దాన్ని గ్రహమాలిక యోగం అంటారనమాట. ఇలాంటి యోగం వచ్చినప్పుడు అన్ని రాసుల కంటే ఇక్కడ బలమైన రాహువు, బలమైన గురువు ఉండడం వలన మిగతా గ్రహాలతో ఈ ఇంటరాక్షన్ అనేది జరిగి చాలా వరకు తులారాశి వారికి పాజిటివ్ రిజల్ట్సే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే కేతు అనుకూలంగా లేడు. కేతు పన్నెండులో ఉండడం వల్ల ఏంటంటే కొంచెం విపరీతమైన ఖర్చు ఉండే అవకాశం ఉంటుంది. మైండ్లో రాహు అనుకూలత వల్ల ఏమవుతుందంటే పెద్ద పెద్ద ఆలోచనలు వచ్చేస్తాయి అన్నమాట. ఏదైనా సరే ఒక కోటి రూపాయలు పెట్టేసి ఒక మంచి బిజినెస్ పెట్టేద్దాం, నెలకు ఐదు ఆరు లక్షల లాభం వచ్చేయాలి, పెద్ద పెద్ద ఆలోచనలు చేస్తాడు. కేతు ఏంటంటే చివరికి దాన్ని అంతా బూడిదలో పోసిన పన్నీర్ చేసేస్తూ ఉంటాడనమాట. రాహువేమో ఏదో పెద్ద చేసేయాలి అన్నట్టుగా పెద్ద చేయించడం, కేతువేమో దాన్ని బూడిద చేసేయడం, ఇలా ఉంటుంది. కాబట్టి కొంతవరకు తులారాశి వాళ్ళు మీ ఆలోచనలు కాకుండా మీకు బాగా ఎవరైతే ఫేవర్గా ఉంటారో, మీ గురించి ఆలోచిస్తారో వాళ్ళ ఆలోచనల ప్రకారం వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వేరే ఏ వర్క్లో అయినా సరే, భార్య అయినా పర్లేదు, భార్య సలహాతో నడిస్తే భార్య సలహా, భర్త అయితే భార్య సలహా, భార్య అయితే భర్త సలహా తీసుకుని తులారాశి వాళ్ళు ముందుకు వెళ్ళడం చాలా మంచిది. అలా కాకుండా మీ తులారాశి వాళ్ళు అంటేనే కొంచెం తెలివితేటలు ఉంటాయన్నమాట వాళ్ళకి. ఆ చావు తెలివితేటలతో ఇలా కేతు అనుకూలంగా లేనప్పుడు, రాహుతో శుక్రుడు, రవి, బుధుడు, వక్రించిన బుధుడు ఉన్నప్పుడు ఏవైనా రాంగ్ స్టెప్లు వేస్తే వాటి వల్ల చాలా మీరు ఇబ్బంది పడరు. ఎలా అంటే మీరు ఎలాగో దేన్ని పట్టించుకోరు, మీ చుట్టూ ఉన్నవాళ్ళు అది ఏ రకమైన ఇబ్బంది అయినా రావచ్చు. అంటే ఆర్థికంగానే కాదు, కొంచెం పరువు ప్రతిష్టలకు సంబంధించి వీటికి సంబంధించి కూడా ఇబ్బందులు కనిపిస్తున్నాయి అన్నమాట. జాగ్రత్తగా ఉండాలి. ఇక నెక్స్ట్ ఏంటంటే శుక్రుడు ప్రతికూలంగా ఉన్నాడు. రాహుతో ప్రతికూలంగా ఉన్న శుక్రుడు ఉన్నప్పుడు ముఖ్యంగా చాలా వరకు ఏంటంటే ఈ వర్ణాంతర వివాహాలు, లవ్ మ్యారేజెస్ ఇవన్నీ కూడా మేము లవ్ మ్యారేజ్కి వ్యతిరేకం కాదు, కానీ ఇలాంటి డిస్టర్బెన్స్లు అనేవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. యుక్త వయసు వచ్చిన యువతలో చెప్పకుండా పెళ్లి చేసుకోవడం, ఇల్లీగల్ అఫైర్స్, పెద్దవాళ్ళలో కూడా మీ అఫైర్స్ బయటకు రావడం, వాటి వల్ల గొడవలు జరగడం ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశి వాళ్ళు ఈ ఒకటి నుంచి పదిహేను వరకు కూడా ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నన్ను ఎవడు ఏం చేస్తాడు, నన్ను ఎవడు ఏమీ చేయలేడు, నేను పెద్ద తోపుని అనుకుంటే మాత్రం కుదరదు. మొత్తం అంతా అయిపోయిన తర్వాత బాధపడినప్పటికీ కూడా పరువు మొత్తం పోయినాక ఇబ్బంది పడతాం. నమ్మి బాగా నమ్మి మనకి వీడు చాలా ఫేవర్ అనుకున్నవాడు కూడా నేనేదో అనుకోకుండా అనేసాను అని అనేసిన మీరు ఏమి చేయలేని పరిస్థితిలో ఉంటారనమాట. ఇంకా కాబట్టి కొంచెం జాగ్రత్తగా సీక్రెట్లను సీక్రెట్లుగా ఉంచడానికి ప్రయత్నించండి. చాలా వరకు జాగ్రత్తగా ఉండండి. ఇక వక్రించిన బుధుడు రాహుతో ఉండడం వలన ఏంటంటే గతంలో జరిగిన సంఘటనలు, అది నిన్న వచ్చు, మొన్న వచ్చు, ఇరవై రోజుల కింద, నెలల కింద, సంవత్సరం కింద, పదిహేను సంవత్సరాల కింద ఎప్పుడైనా వచ్చు. ఆ సంఘటనలు మళ్ళీ కళ్ళ ముందుకు రావటం, వాటికి సంబంధించిన కొన్ని కొన్ని ఎలక్షన్స్ రావడం వలన లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల మళ్ళీ పునరావృతం అవడం, మళ్ళీ గతంలాగే మనం వాళ్ళతో మంచైనా చెడైనా కొన్ని కొన్ని సంబంధాలు కొనసాగించాల్సి రావడం, గొడవలు జరగడం కానీ, ఆత్మీయంగా ఉండడం కానీ, పాజిటివ్ ఉండొచ్చు, నెగిటివ్ ఉండొచ్చు. గతంలో లాగానే కొంతవరకు మళ్ళీ కొన్ని కొన్ని పొత్తులు, కొన్ని కొన్ని ఈక్వేషన్స్ వేసుకుని ముందుకు వెళ్ళాల్సి రావడం జరుగుతూ ఉంటుంది. అలాంటి వాటి అన్నిటిలోనూ కూడా మీకు రాహు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి వాటి వల్ల ఇబ్బంది లేదు, మీకు అంతా ఫేవర్గానే ఉంటుంది. గురుబలం కూడా ఉంది కాబట్టి గురువు చూసే స్థానాలు కూడా లాభస్థానం, రాశి మూడో స్థానం, ప్రాణ స్నేహితులు, బంధువులు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా సపోర్ట్గానే ఉంటారు. మీ కీర్తి ప్రతిష్టలు, హెల్త్ హెల్త్ ఫేము ఇవన్నీ కూడా బాగుండే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం అంతా కూడా చక్కగా ఉంటుంది, భయపడక్కర్లేదు. లాభస్థానాన్ని కూడా గురువు చూస్తున్నాడు కాబట్టి లాభస్థానానికి సంబంధించి వేరే వాళ్ళతో చర్చించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే తప్పకుండా అవి చక్కటి లాభాలను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అంతే తప్ప సొంతంగా సీక్రెట్గా మీరు పిచ్చి పిచ్చి పనులు చేయడం వలన దానివల్ల పరువు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు అలాంటివి పక్కన పెట్టండి. మీకు నచ్చిన వాళ్ళకే చెప్పి ఆ పనులు చేయండి, వాళ్ళ మద్దతుతో ముందుకు వెళ్ళండి, అవన్నీ అనుకూలంగా ఉంటాయి. ఇక పంచమంలో శనికుజులు ఉన్నారు కాబట్టి పిల్లల విషయం ఎక్కువగా పిల్లలు వాళ్ళకి సంబంధించిన విద్య ఉంటుంది. మీరు టెన్షన్ పడద్దు, వాళ్ళకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది వస్తే రావు అని, ఎంత వచ్చినప్పటికీ కూడా బాగానే వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువగా మీరు మీరు టెన్షన్ పడిపోతాం, లేకపోతే వాళ్ళకి మీరు టెన్షన్ పడకుండా చెప్తున్నట్టుగా చెప్పినప్పటికీ కూడా మీరు టెన్షన్ పడుతున్నారని వాళ్ళకి అర్థమైపోద్ది. ఎలా అయినా సరే మా వాడిని ఇందులో చదివించాలి, లేకపోతే ఈ జాబే ఇప్పించాలి, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. దానికోసం తెగ తిరిగేస్తూ ఉంటారు ఎక్కువ. అది ఒకటే కాకపోయినా ఎలక్షన్లను లేకపోతే వేరే పొలిటికల్గా ఎవరినన్నా గెలిపించాలనో ఇలాంటి బాధ్యతలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కొంతవరకు ఈ ఈ కాలేజీలోనే చదవాలి, లేకపోతే ఈ యూనివర్సిటీలోనే చదవాలి, ఈ స్టేట్కి వెళ్ళాలి, ఇలా అనమాట కొన్ని ఫిక్స్డ్గా పెట్టుకుని వాటి కోసం బాగా ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ జాబే రావాలి, ఈ కంపెనీలో రావాలి, మనకి ఈ పొజిషన్ రావాలి, లేకపోతే ప్రమోషన్లు వచ్చింది అనుకోండి ఈ పొజిషన్లో ప్రమోషన్ రావాలి, ఇలా అనమాట పర్టికులర్గా ఉంటారు. వాటి కోసం బాగా నలిగిపోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా చాలా వరకు అనుకూలంగానే వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం డిలే అయినప్పటికీ కూడా మీకు మాట ఇచ్చిన వాళ్ళు మీకు ఎలా అయినా సరే అవి అందించే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ చిన్న మెలిక ఏంటంటే రవి బలం ఉండాలి. ఏదైనా పొజిషన్ రావాలన్నా ఇందులో గెలవాలన్నా సరే రవి బలం ఉంటే మాత్రం తప్పకుండా మీకు అనుకున్న పొజిషన్ అనేది చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. రవి బలం లేకపోతే మాత్రం మనకు మాటలు తప్ప మనకు మాట ఇచ్చినప్పటికీ వాళ్ళు నిలబెట్టుకోరు. ఎందుకంటే ఆఖరికి ఏం చెప్తారంటే మీకు మీరు దానికి సరిపోరు, మీరు కుక్క చాకరీ చేసినా బండ చాకరీ చేసినా ఎంత చేసినప్పటికీ కూడా మిమ్మల్ని అక్కడే ఉంచుతారు తప్ప మీరు ఆ పొజిషన్కి సరిపోరు అన్నట్టుగా సరిపెట్టేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి అంటే మీకు ఇలా చెప్తున్నారంటే మీకు రవిబలం లేనట్టు. అది ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ వ్యక్తులు, మిగతా వాళ్ళందరికీ కూడా మంచి మంచి పొజిషన్ వస్తుంది, మంచి పేరు వస్తుంది. చేసే కార్యక్రమాలన్నింటిలో కూడా మీరు ఏం ట్రై చేసినా, మీరు ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా చదువు పరంగా కానివ్వండి, వ్యాపారం పరంగా కానివ్వండి, లేకపోతే ఉద్యోగ పరంగా కానివ్వండి, ఏ విషయాల్లో అయినా సరే రవిబలం ఉంటే చక్కటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రవి అనుకూలం, బుధుడు అనుకూలం, రాహు అనుకూలం, గురువు అనుకూలం, అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే వ్యక్తిగత జాతకంలో కూడా రవి అనుకూలంగా ఉంటే ఇంకా చాలా చక్కగా ఉంటాయి. అయినప్పటికీ కూడా మీకు పన్నెండో స్థానంలో కేతు ఉన్నాడు, ఖర్చులు పెరుగుతాయి. విదేశీయానంలో వెళ్ళే వాళ్ళకి కానీ విదేశాల్లో ఉన్న వాళ్ళకి కానీ కొంతవరకు కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే డార్క్ సైడ్ పెరిగే అవకాశం ఉంటుంది. వ్యసనాలు కానివ్వండి, డ్రింకింగ్ హ్యాబిట్స్ కానివ్వండి, శృతించే శృతిమించే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే నిద్ర లేక లేకపోవడం, మనోవేద, ఎందుకు తిరుగుతున్నాం అర్థం కాకుండా అనవసరంగా ఎక్కువ తిరుగుడు ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే మొత్తం మీద మీరు కేతువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని బాగా చదవాలి. దానివల్ల చాలా మేలు జరుగుతుంది. మీరు ఏం చేసినప్పటికీ కూడా ఎండ అనేది మీకు సపోర్టుగా వస్తుంది. దానివల్ల మీకు మంచి పేరు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కేతుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనే ధ్యాన శ్లోకాన్ని రోజు ఐదు వందల సార్లు చదివితే చాలా చాలా మంచిది. అమ్మోని మేము చదవలేమంటే కనీసం నూట ఎనిమిది సార్లు రోజు చదవడం వలన కూడా బాగుంటుంది. ఇది చేయండి, దీనివల్ల తప్పకుండా మంచి బెనిఫిట్ ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.